Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ పథకాలను అయితే తీసుకొచ్చేందుకు అయితే ఇవాళ క్యాబినెట్కు భేటీ అయితే కాబోతుందండి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ఇవే కన్ఫర్మ్ చేద్దామా వద్దా, అదేవిధంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎక్కడి నుంచి డేటా కలెక్ట్ చేశారు, ఈ ప్రీమియస్గా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏ రకంగా వీరికి పథకం పంపిణీ చేయాలి అనే విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చర్చి చర్చిస్తుందండి. ఎగ్జామ్కి ఈ కథ ఈ పథకాలు అయితే ఎగ్జాక్ట్గా ఈ పథకాలు అయితే ఈ తేదీల్లో అయితే వచ్చేస్తున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా జమ చేయ జమ చేయబోతుంది. దానికంటే ముందు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ పనులు చేసుకుంటేనే మీకైతే డబ్బులు వస్తాయండి. పథకాల డబ్బులు లేదంటే కనుక రావండి, గుర్తుపెట్టుకోండి. సో సక్సెస్ఫుల్గా ఈ యొక్క పథకాల డబ్బులు మీరు పొందాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అది కూడా ఇప్పుడే మీరైతే అప్లై చేసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ పథకం ద్వారా ఈ పథకాలు ఏవైతే తీసుకొస్తున్నారో ఇప్పుడు కనుక మీరు డబ్బులు పొందలేకపోతే మళ్ళీ డిలే అవుతూ అవుతుందండి. మళ్ళీ డిసెంబర్ ఆ టైంకి అయితే వెళ్ళిపోతాయి. అప్పుడు మళ్ళీ మీకు పథకాల డబ్బులు వస్తాయా రావా అని కూడా చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడే చాలా వరకు ఈ పథకాలు రిలీజ్ చేసినప్పుడు డబ్బులు అయితే పొందండి. ఏ ఏ పథకాలు వస్తున్నాయి అంటే ఎగ్జా ఎగ్జామ్కు తల్లికి వందనం పథకం రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తీసుకురావాలనేది చూస్తుందండి. ఈ తల్లికి ఉన్న పథకం ఎగ్జాక్ట్గా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్కు సెకండ్ ఇయర్ దాకా చదువుతున్నారు విద్యార్థులు, వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే ఎగ్జాక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా ఇవే కన్ఫర్మ్ చేద్దామా వద్దు అని చెప్పేసి అడగడం కూడా తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఈ పదకొండు నెలల్లో చూసుకుంటే కనుక పన్నెండు నుంచి పదహైదవ తేదీలోపు పన్నెండు నుంచి పదహైదవ తేదీలోపు ఎగ్జాక్ట్గా ఏదో ఒక తేదీలో అయితే తీసుకొస్తారండి. లేదు అంటే కనుక వన్ వీక్ కానీ పది రోజులు కానీ డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. డిలే ఎందుకు డిలే కూడా ఎందుకు అవుతుందంటే లబ్ధిదారుని ఏ రకంగా గుర్తించాలి, అదేవిధంగా వీటికి ఎగ్జాక్ట్గా లబ్ధిదారులు అందరూ ఉంటే కనుక అందరికీ పథకాన్ని ఇచ్చేయడం ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ కనుక అప్లికేషన్ ప్రాసెస్ లేట్ అయినా సరే, ఇక మార్గదర్శకాల విషయంలో ఏమైనా గందరగోళం జరిగినా కూడా డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుందండి.
కాబట్టి సో ఏవైతే మనం ఇప్పటిదాకా చెప్పుకుంటున్నామో మనం వీడియోలో మార్గదర్శకాలు అవే ఉండబోతున్నాయండి. బీ పావర్టీలో లైన్లో ఉండాలి. యాక్చువల్ యాక్చువల్గా ఇన్కమ్ అనేది యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు ఉండాలి. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ ఉండొద్దు. వ్యవసాయ భూమి భూములు ఎన్ని రక ఎన్ని ఎకరాలు మాగాని ఐదు ఎకరాల మెట్ల ఈ రకంగా ఉండాలి. అదేవిధంగా దీంతో పాటు ఫోర్ వీలర్ వెహికల్ ఉండకూడదు. మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు అనేది మూడు వందల యూనిట్లు కం కరెంటు అనేది మీరైతే ప్రతి నెల కూడా అంతకన్నా తక్కువే వాడాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా ఇప్పటిదాకా అయితే మనకు ఉన్నాయండి. సో ఇవే రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకురాబోతుంది. తల్లికి వందనం సంబంధించి కావచ్చు, ఇదే విధంగా మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో పథకాల గురించి కూడా ఇవే మార్గదర్శకాలు అయితే చూస్తున్నారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ఈ రోజున అయితే క్యాబినెట్ భేటీలు అయితే చర్చించబోతున్నారు. ఈ రోజున అయితే మనకు మార్గదర్శకాలు రిలీజ్ అవుతాయి. అదేవిధంగా ఎగ్జాక్ట్గా పథకాలు అనేవి ఏ తేదీన రాబోతున్నాయి డేట్ కూడా ప్రకటిస్తారండి. ఈ రోజున క్యాబినెట్ భేటీ అయితే కాబోతున్నారు. ఇందులో ముఖ్యంగా డిప్యూటీ సీఎం కావచ్చు, సీఎం కావచ్చు, అందరూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారండి ఈ యొక్క సంక్షేమ పథకాల సంబంధించి. కాబట్టి తల్లికి వందనం పథకం రాబోతుంది. దీంతో పాటే సో ఏదైతే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ఉందో పద్నాలుగు వేల రూపాయలు అనేది ఈ మూడు మూడు ఇన్స్టాల్మెంట్లు అయితే ఇస్తున్నారండి. కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. మొత్తం రెండు కలిపి కనుక ఇరవై వేలు అయితే పొందుతున్నారండి. ఈ రకంగా ఈ రెండు పథకాలు కూడా ఇప్పుడే మనకు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకు అయి సిద్ధమైపోతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్లో లో పీ ఫోర్ పథకం అయితే రాబోతుందండి. పీ ఫోర్ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ఎవరైతే పేద ప్రజలు ఉంటారో, ఇల్లు లేని వారు, వా ఇంకా వారికి ఆర్థికంగా ఎదగలేని వారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా చేయవచ్చని ఇచ్చి పీ ఫోర్ పథకం ద్వారా వారికి ఇల్లు కల్పించడం, అదేవిధంగా వారికి ఉపాధి కల్పించడం అవన్నీ కూడా చేస్తారండి. డైరెక్ట్ ప్రభుత్వం ఎటువంటి ఒక రూపాయి కూడా ఇవ్వదండి. ఈ పథకంలో ముఖ్యంగా చూసుకుంటే గనక ఎవరైతే డబ్బు ఉన్నవారు ఉంటారో సో అలాంటి వాళ్ళందరి చేత డబ్బు తీసుకొని వీరికైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారికి ఏదో ఒక అదే ఇస్తారండి. ప్రధానంగా వారికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తారు, కనెక్షన్ కుళాయి కనెక్షన్ లేకపోతే కుళాయి కనెక్షను ఇస్తారు. ఇక అదేవిధంగా వీరికి ఏది లేకపోయినా కూడా అది ఇస్తారు. గ్యాస్ లేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ కనెక్షన్ అయితే ఇప్పిస్తారండి. అదేవిధంగా కరెంట్ లేకపోతే కరెంట్ ఇప్పిస్తారండి. ఏమీ లేవు వారికి అవే ఇప్పిస్తారండి. బేసిక్స్ అన్నీ కూడా బేసిక్స్ నీడ్స్ అన్నీ ఉండి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు అని చెప్పారు పీ ఫోర్ పథకం ద్వారా. సో ఈ విధంగా ఏంటంటే పీ ఫోర్ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. దీని తర్వాత చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అయితే జమ చేస్తా అని చెప్తానండి. సో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఉంటారో అందరికీ కూడా రేషన్ యొక్క రేషన్ కార్డు ఒకరికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తామని చెప్పారు. ఈ పథకం అనేది పీ ఫోర్ పథకం ఏదైతే ఉందో పీ ఫోర్ పథకంకి మెర్పీ చేస్తానంటారండి. అంటే ప్రధానంగా చూస్తే కనుక పీ ఫోర్ పథకంలో ఇక్కడ చాలా వరకు ఆర్థికంగా బలహీనంగా ఉన్నవారు కాబట్టి వారికైతే ప్రైమరీగా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తారండి. మిగతా వారికి కూడా ఇస్తారండి, మిగతా వారికి ఇవ్వరని కాదు, వాళ్ళకు కూడా అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే ఇస్తారు, వర్తింపజేస్తారు. కానీ పీ ఫోర్ పథకం సంబంధించి దీన్ని దీన్ని మెర్పీ చేస్తా ఉన్నారు కాబట్టి వారికి ప్రైమరీగా హెల్ప్ అయితే అవుతుందండి. ఎందుకంటే ఈ పథకంలో చూసుకుంటే కనుక ప్రతి నెల కూడా ప పదహైదు వందలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి పద్దెనిమిది రూపాయలు అయితే డబ్బులు అయితే ఖాతాల్లో అయితే పడతాయండి. ఈ రకంగా సో అదేవిధంగా ఐదు సంవత్సరాలు చూసుకుంటే కనుక తొంభై వేలు అయితే ఎలిజిబిలిటీ ఉన్న ఒక లబ్ధిదారులు అయితే డబ్బులు అయితే పొందవచ్చండి. ఈ పథకం అనేది మహిళలకు మాత్రమే మాత్రమే ఇస్తారండి, గుర్తు పెట్టుకోండి. పురుషులకైతే పథకం రాదు, ఇది ఓన్లీ మహిళలకు మాత్రమే ఓకే ఈ పథకం వర్తిస్తుందండి. సో ఈ రకంగా బెనిఫిట్స్ అయితే పొందుతున్నారండి. ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఈ రోజున అయితే మనకు తెలిసి ఈ చేస్తారండి. అంటే ఎగ్జాక్ట్గా ఏ తేదీలో ఇస్తున్నారు, అదేవిధంగా మార్గదర్శకాలు ఇవే ఉంటాయా లేవా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకైతే కేబినెట్లో అయితే కాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి కూడా డబ్బులు కూడా ఏ విధంగా రిలీజ్ రిలీజ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఆలోచిస్తున్నారండి. ఈ రకంగా ఇవాళ జరిగే కేబినెట్ భేటీ అనేది సంక్షేమ పథకాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ friends and family members share చేయండి. అలాగే thanks for watching. Thank you. Have a nice day.